Hi friends, welcome to our channel. ఇది ఒక ఇంట్రెస్టింగ్ వీడియో మీకు చూపిద్దాం అనుకుంటున్నా. మా ఏరియాలో అంటే ఇక్కడ sainikpuri వాయుపూరి దగ్గర ఇక్కడ కొన్ని ఉంటాయి రెస్టారెంట్లు బాగుంటాయి, అవి మీకు చూపిద్దాం అనుకుంటున్నా. చాలా లగ్జరీస్గా ఉంటాయి, చాలా చాలా బాగుంటాయి. నైట్లో చాలా లైటింగ్స్తో చాలా అట్రాక్టివ్గా ఉంటాయి. మీకు అవన్నీ చూపిద్దాం అనుకుంటున్నా ఫ్రెండ్స్. తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఓకే, మన వీడియో కొంచెం మన ఛానల్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Let's go friends. మన వాయుపూరి రెస్టారెంట్స్ జర్నీ మన ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలి. ఇది sainikpuri సిగ్నల్ అన్నట్టు. రైట్ సైడ్ పోతే మనం నేరేడుమెట్టకి వెళ్తాము, స్ట్రైట్కి వెళ్తే వాయుపూరికి వెళ్తాం. ఈ వాయుపూరి చాలా చల్లగా అందంగా ఉంటుంది. కారణం ఇక్కడ విశాలమైన రోడ్లు, రోడ్లకు ఇరువైపులా చెట్లు ఉంటాయి. ఈ చెట్లు వలన ఈ వాయుపూరి చాలా చల్లగా ఉంటుంది. ఇక్కడ అన్ని లగ్జరీ హౌజెస్ ఉన్నాయి. ఫస్ట్లో అక్కడక్కడ మాత్రమే restaurants ఉండేవి, కానీ ఇప్పుడు చాలానే వచ్చేసాయి. ఈ మెయిన్ రోడ్లోనే కాకుండా పక్క వీధులలో కూడా restaurants వచ్చేసాయి. ఇక్కడ సాయంత్రం అయితే ఈ రోడ్లన్నీ పబ్లిక్తో నిండిపోయి ఉంటాయి. కొన్ని restaurants డిమాండ్ ఎక్కువగా ఉంటే కొన్ని రెస్టారెంట్స్కి మాత్రం లాసెస్తో వాళ్ళు మూసేస్తూ ఉంటారు. ఇప్పటికీ కొత్త restaurants వస్తూనే ఉన్నాయి. ఈ రెస్టారెంట్స్కి చాలామంది డైలీ వస్తుంటారు. ఇంకా కొంతమంది ఈ restaurants నుండి ఆన్లైన్ ఆర్డర్ చేస్తూ ఉంటారు. అందుకే ఇక్కడ చాలామంది Zomato, Swiggy food riders orders కోసం ఇక్కడ వెయిట్ చేస్తూ ఉంటారు.
మన ఏసరావు నగర్లో ఈ ఏరియా బాగుంటుందా? కూల్ కదా.
ఈ వాయుపూరిలో రెస్టారెంట్స్తో పాటు shopping mall, fitness gym, super markets కూడా ఉన్నాయి. ఈ మెయిన్ రోడ్కు ప్యారలల్గా దగ్గరలో హైటెన్షన్ రోడ్ కూడా ఉంది. ఈ హైటెన్షన్ రోడ్లో కూడా చాలా restaurants ఉన్నాయి.
ఈ రెస్టారెంట్స్కు ఫ్యామిలీతో వస్తుంటారు, ఇంకా జంటగా కూడా వస్తుంటారు. ఇంకా కొంతమంది తమ ఆఫీస్ జాబ్ను రెస్టారెంట్లో కూర్చొని ఏదో ఒకటి ఆర్డర్ చేసి ఆన్లైన్ జాబ్ చేస్తూ ఉంటారు. ఇంకా కొంతమంది ఫ్రెండ్స్తో బర్త్డే సెలబ్రేషన్స్ కోసం రెస్టారెంట్స్కి వస్తూ ఉంటారు.
Okay, no problem.
మొత్తానికి ఈ వాయుపూరి ఒక restaurants అడ్డాగా మారిపోయింది. మీలో ఎవరికైనా ఈ వాయుపూరిని విజిట్ చేయాలనుకుంటే క్రింద డిస్క్రిప్షన్లో Location link ఉంచుతా, వచ్చి ఎంజాయ్ చేయండి. ఇప్పటికీ మీలో ఎవరైనా ఈ వాయుపూరికి వచ్చి ఉంటే మీరు ఏ రెస్టారెంట్కి వచ్చారో కామెంట్లో తెలుపగలరు.
Oh
నాకు ఈ వాయుపూరిని చూస్తుంటే ఫుడ్ ఇండస్ట్రీకి ఎంత డిమాండ్ ఉందో క్లియర్గా అర్థమవుతుంది. మీరు ఒక యూనిక్ రెస్టారెంట్ని స్టార్ట్ చేయాలనుకుంటే ఈ వాయుపూరి మీకు స్వాగతం చేస్తుంది. ఇంకా కొత్త restaurants కోసం ఇక్కడ చాలా స్పేస్ ఉంది. ఫ్రెండ్స్, ఈ వాయుపూరిలో ఉన్న రెస్టారెంట్స్ను ఈ వీడియో ద్వారా కొన్ని మాత్రమే మీకు చూపిస్తున్నాను. ఇంకా మీకు చూపించని restaurants చాలానే ఉన్నాయి. ఈ నా ప్రయత్నం మీకు నచ్చితే ఈ వీడియోను లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ ఎంకరేజ్మెంట్ సపోర్ట్తో ఇంకా మంచి వీడియోస్ మీకోసం అప్లోడ్ చేస్తాను.
oh super.
Go and co co and co ఏమి గో అండ్ కో.
ఇటు పోయి పోదాం.
ఇక్కడ కూడా ఉంది ఒకటి.
ఏడుందన్నా?
ఆ బిల్డింగ్
సరే పోదాంపా.
దాని పంపించాను.
ఇది ఫ్యాబ్ ఇండియా షాపింగ్ మాల్. ఇది
ఖాదీ ఖాదీ కల్చర్
ఏబిసియా?
khadi culture A B C A B C charcoal పైన బే లీఫ్ ఉంది చూడు.
ఇదిగోనా ABC charcoal షిఫ్ట్ అయినట్టుంది అక్కడ నుంచి ఇది. ఓకే, వాయుపూర్లో రెస్టారెంట్ చూపిస్తున్నాం ఫ్రెండ్స్, చూడండి.
బే లీఫ్. అప్సర ఐస్ క్రీమ్ ఉంది.
ఏది డింగ్ డాంగ్ మార్కెటా?
అప్సర ice cream
okay, పోనీ పోనీ, అవసరం లే.
Apsara ice cream best అది. దాని పక్కన హోటల్ తమ్ హోటల్ తమిళనాడు ఉంది చూడు దాని.
I think closed closed అన్న. పోనీ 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 ఇది
కేఎఫ్సి ఉంది, లాపిసా ఉంది.
మూడు నాలుగు భూమి. ఇది కూడా ఐస్ క్రీమ్.
ఏందనేది ఐస్ క్రీమా?
ఇది కూడా ఐస్ క్రీమ్ తీసుకో.
ఇది ఐస్ క్రీమ్ పార్లరా? ఓకే, క్రీమరీ.
ఇది పెద్ద పెద్దది.
ఓ ఎక్సలెంట్. అది ఇంకోటి రెస్టారెంట్, షవర్మా రెస్టారెంట్. ఎట్లా పోదామా? ఇదిగో పిజ్జా ప్యారడైజ్, ఇది ఒక చిన్నది చిన్న పిజ్జా సెంటర్.
బైక్ బైక్ తీసుకో. ఓకే, తీసావా?
తీసిన ఫుడ్ కోర్ట్కి వెళ్తున్నాం, ఫుడ్ కోర్ట్కి.
వ్యూ ఉంది. వెళ్ళు, అట్లనే వెళ్ళు.
ఫ్రెండ్స్, ఇక్కడ మీకు కనిపిస్తున్నది ఇది ఒక ఫుడ్ కోర్ట్. ఒకే దగ్గర మల్టిపుల్ restaurants ఉంటాయి అన్నట్టు ఇక్కడ. ఓకే, చాలా బాగుంటుంది.
వాయుపూరి రెస్టారెంట్ సర్వే చేస్తున్నాం మీకోసం ఫ్రెండ్స్.
అక్కడ ఆ సైడ్ ఆ సైడ్ ఒకటి ఉంది కదా, ఈ గల్లీలో వెళ్ళనా?
తప్పకుండా మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఏ గల్లీ?
ఈ గల్లీ ఇది తీసుకో.
ఓకే బస్ ఇది అవనే ఇక్కడ ఒక రెస్టారెంట్ ఉంది. ఓకే, క్యాప్ యూనివర్స్. ఇంకోటి ఉండే కానీ ఇక్కడ
అలా ఆ పక్క అక్కడ ఉంది.
దాని కింద ఉంది అనుకుంటాను, దాని కింద ఈ రూట్లో ఉందా?
దాంట్లో లేదు, ఇక్కడ ఉందా?
ఓకే, ఈ రూట్లో ఉందానా?
అవును, ఈ రూట్లోనే ఉంది. కరెక్ట్, మనం కరెక్టే వచ్చామా?
ఓకే, పనులు బిజీగా ఉన్నారు అందరూ. ఓకే, ఈ గల్లీ గల్లీలో ఉంటాయి restaurants కానీ ఇక వాయుపూర్లో ప్రతి గల్లీలో restaurants ఉంటాయి. ఓకే, చూడండి లెఫ్ట్లో
Main store
okay
Mark John
excellent.
bowl project
ఇక్కడ ఒక bowl project. It's project.
bowl project.
Every kitchen has project. Lab laboratory.
ఓకే, వాయుపూరిలో ఇంకొక రెస్టారెంట్ ఇక్కడ తయారవుతుంది,
కాదురా, అవుతుంది.
రెడీ రెడీ అవుతుంది.
Restro bar,
okay, బారా ఇది?
బారు రెస్టారెంట్ అన్ని.
Okay, military hotel nineteen eighties, three nineteen eighties. Okay, Sri military hotel nineteen eighties. We have భోజనం.
ఇది వివాహ భోజనంబు రెస్టారెంట్, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది.
కాఫీ కాఫీ హైదరాబాద్ అంట, cafe Hyderabad. Okay, excellent friends. Finish మన వాయుపూరి రెస్టారెంట్ జర్నీ అయిపోయింది. అరే ఫ్రెండ్స్, ఇది మన వీడియో. తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.